ఇది స్కాంద పురాణంలోని కార్తీక మహత్యం నుంచి గ్రహించబడిందండి. ఇరవై ఎనిమిదవ అధ్యాయం. కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం, ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. వశిష్ఠ మహాముని జనక జనక మహారాజు గారికి మళ్ళా ఇలా చెప్తున్నారన్నమాట. సుదర్శన చక్రం ఆయన్ని వదలక వెంటాడుతుంటే సుదర్శన చక్రానికి దూర్వాస మహామునిని శిక్షించటానికే వదిలాడు శ్రీహరి. అయితే శ్రీహరి దూర్వాస మహామునికి చెప్తారన్నమాట. ఇందులో విష్ణు సుదర్శన చక్ర మహిమ చెప్తారండి. ఆయన దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు. ద్వాదశి పారాయణం చేస్తున్న అంబరీషుణ్ణి ఎప్పుడైతే పరీక్షించాలని చూశాడో దూర్వాస మహాముని, వీళ్ళందరూ లోకహితార్థమై వాళ్ళు వాళ్ళ యొక్క శక్తులు చెప్పటానికే కానివ్వండి, ఇందులో వేరొక ఉద్దేశం ఉండదు. అప్పుడు విష్ణుమూర్తి చెప్పినట్లుగా దూర్వాస మహాముని అంబరీషుడి దగ్గరికి వెళ్తారు. అంబరీషుడి అంబరీష ధర్మపాలక, నీవు ఎంత మహానుభావుడివయ్యా, నీ వలన నేను ముల్లోకాలు తిరిగి ఆ మహావిష్ణువు యొక్క దర్శనం చేసుకున్నాను, నువ్వే నన్ను రక్షించగలవని చెప్పారు. అంటే అంబరీషుడు ఆయన పాదాల మీద పడి, అయ్యో బ్రహ్మహత్య, గోహత్య, శిశుహత్య పాతకం కన్నా భయంకరమైనవి లేవు మహానుభావ, నేను మిమ్మల్ని శిక్షించాలనో పరీక్షించాలనో నేను అనుకోలేదు. నా ద్వాదశి పారాయణం వ్రతం ఉల్లంఘన అవుతుందేమో అనే కించిత్ భయంతో కొంచెం జలపానం అంటే నీరు తాగాను అంతవరకే, కానీ నేను ఈ విషయంలో మిమ్మల్ని ఏ రకంగానైనా నొప్పించి ఉంటే నన్ను క్షమించండి అని దూర్వాస మహామునిని అడుగుతాడు. వీళ్ళిద్దరు పరస్పరం ఒక్కొక్కళ్ళ ఒకళ్ళనొకళ్ళు పొగుడుకుంటారు. పొ పొగడటం కాదు, వాస్తవం కీర్తించుకుంటారు. మీరు గొప్పవాళ్ళంటే మీరు గొప్పవాళ్ళని. ఎప్పుడూ కూడానండి ఎవరినైతే గౌరవం ఉంటుందో, సామరస్యం ఉంటుందో వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఈర్ష్య అసూయలు దావానలంలాగా దహించి వేస్తూ ఉంటాయి ఎవరినైనా సరే. కాబట్టి మనం ఈ కథలోంచి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, పరీక్షలు అవి భగవంతుడు చేయాల్సిన పనులు, భక్తులు చేయాల్సిన పనులు కాదు. అంబరీషుడు కూడా శ్రీమన్నారాయణుడికి భక్తాగ్రేసరుడు. అసలు అంబరీషుడి అంతటి భక్తుడు లేరు. వాళ్ళ వంశంలోనే, ఆ సూర్యవంశంలోనే శ్రీరాముల వారు మహావిష్ణువు రాముడుగా జన్మిస్తాడు. పది జన్మలు తీసుకుంటానన్నాడు కదండి, అందులో రాముల వారి జన్మ కూడా ఆయన ఆయన ఆ వంశంలోనే జన్మిస్తాడన్నమాట. అలా అనుకున్నాక నన్ను క్షమించమంటే నన్ను క్షమించమంటాడు. అప్పుడు సుదర్శనుడు చక్రం చెప్తుందన్నమాట, మీరు ఇద్దరూ కూడా భక్తాగ్రేసరులే, ఆయన కూడా తక్కువ వాడేం కాదు, రుద్రరూపుడైన వాడు దూర్వాసుడు, శివాంశ అంశాన పుట్టాడు, రుద్రాంశాన. ఆయనని పరీక్ష కాదు, ఆయన పుణ్యమా అని నేను కూడా నా మహిమని చూపించే అవకాశం శ్రీహరి నాకు కలిగించాడు. మీరు ఇద్దరికీ ఇప్పటి వరకు జరిగిన గోహత్య, శిశుహత్య, బ్రహ్మహత్య పాతకాలాన్ని నా అంటే సుదర్శన చక్రం కనపడటం వలన జరిగే అవన్నీ కూడా పోయినాయి. నేను మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను అని ఆయన శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళిపోతాడు. తర్వాత దూర్వాస మహాముని అంబరీషుణ్ణి చూసి, నాయన నన్ను క్షమించు, నేను నిన్ను ఏదో పరీక్షిద్దామని వచ్చి నేనే ఇక్కట్ల పాలయ్యాను అని అంటాడనమాట. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం. కార్తీక మాసం ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ హరిహరార్పణం. దానములు నువ్వులు, ఉసిరి. నిషిద్ధ పదార్థములు ఉల్లి, ఉసిరి, సొర, గుమ్మడికాయ, వంకాయ.